ఓకే.
అందరికీ
తీయలేదు లోగో పడుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్. నేను బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. మరి బేతేల్ శ్యామ్నగర్లో నేను ట్రైనీ పాస్టర్గా గత సంవత్సరం నుంచి నేను పరిచర్య చేస్తున్నాను, మందిరంలో సేవ చేస్తున్నాను. అయితే నిన్నటి దినమున మరి నా మీద మరి పీరయ్య, మరి వాళ్ళ తమ్ముడు, వారి తమ్ముడు జాన్, మరి అంతేకాక వాళ్ళ అల్లుడు మరి చంద్రశేఖరు, మరి ఆటో రవి, మరి ప్రశాంత్, మరి డేవిడ్, మరి వీళ్ళందరూ కలిసి నా మీద అమృత్, మరి వీళ్ళందరూ కలిసి నా మీద దాడి చేసి నన్ను ప్లేట్లతో మరి కుర్చీల మీద దాడి చేసి నా మీద, అంతేకాక నన్ను రూమ్లోకి తీసుకుపోయి మరి గడబెట్టి తాళం వేసి నన్ను భయభ్రాంతులు గురి చేసి నన్ను చంపుతాము పొరుస్తామని చెప్పి, అంతేకాక మా మమ్మీని కూడా పొరుస్తాము చంపుతాము, మా జేజీని కూడా బెదిరించి మరి నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను చంపుతాము, నువ్వు ఉండకూడదు వెళ్ళిపో అని నన్ను బెదిరించి, అంతేకాక నన్ను బెదిరించడమే కాక మరి వాళ్ళు బెదిరించి మరి అంతేకాక నన్ను చంపాలనే ప్రయత్నం ఉంది. గత 2 సంవత్సరాల నుంచి వాళ్ళు నన్ను టార్చర్ చేస్తూ, నన్ను కులం పేరుతో దూషిస్తూ, నన్ను ఎంతో మానసికంగా కృంగదీస్తూ నన్ను వెళ్ళిపోవాలనే ఉద్దేశం. దయచేసి మరి పోలీస్ వారికి నేను ఈ దినము మరి కంప్లైంట్ ఇస్తూ వచ్చినాను. దయచేసి పోలీస్ వారు చట్టరీత్యా మరి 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 న్యాయం చేయాలని మేము బ్రతిమాలుకుంటాను. అంతేకాక మరి మందిరానికి వెళ్ళాలంటే మరి ఎంతో భయభ్రాంతులుగా ఉంది. మా కమిటీ మీద కూడా మరి టైటస్ అన్న మరి మా కమిటీ వారందరి మీద కూడా ఎంతో దాడులు చేయాలని, ఎంతో భయభ్రాంతులు గురి చేసి మమ్మల్ని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోనీయకుండా, మందిరం రానికుండా చేయాలని వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని ఎంతో టార్చర్ చేస్తున్నారు. దయచేసి పోలీసు వారు మీరు సహాయం చేయాలని మేము మనవి చేస్తున్నాము. అంతేకాక వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి, ఆ వీడియో క్లిప్పులు కూడా మీరు చూడండి. దయచేసి అందరికీ నమస్కారం.
మీకు వారికి మధ్య గొడవ ఎందుకు మొదలైంది?
దాడి ఎందుకు చేసినారు? ఎందుకు చేసినారు?
మందిరంలో పరిచర్య, మేము పరిచర్య చేస్తున్నాము, మా పొజిషన్ మేము రూలింగ్లో ఉన్నాము, మేము అన్నిట్లో కరెక్ట్గా ఉన్నాము. ప్లస్ మేము ఏ విషయంలో డబ్బు ఎక్కడ అక్రమంగా చేయలేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు రావాలి, వాళ్ళు డబ్బు తినాలి, అక్రమంగా చేయాలి, డబ్బు కొరకు, మనీ కొరకు, పవర్ కొరకు, స్టేజ్ కొరకు, స్టేజ్ పిచ్చి కొరకు వాళ్ళ ఈ దాడి చేయాల్సిన ఉద్దేశం వాళ్ళకి ఇదే. అందుకే
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఈరోజు స్పందనలో డిఎస్పీ సార్కి ఇచ్చినాము.
ఇది ప్రెస్ మీట్ అయిపోయినాక ఇస్తుందా? ఒక నిమిషం అయిపోయింది.
ఓకే.